tirupati శ్రీ తాతయ్యగుంట గంగమ్మ ఆలయ భక్తుల సౌకర్యార్థం పలు నిర్ణయాలు తీసుకోవడం జరిగిందని పాలక మండలి అధ్యక్షులు మహేష్ యాదవ్ తెలిపారు.
ఆలయ అభివృద్ధికి మా పాలక మండలి కట్టుబడి ఉంది. మేము నిత్యం కూడా ఆలయ అభివృద్ధి కోసమే మేము చర్యలు తీసుకుంటున్నాం. భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా భక్తుల సౌకర్యాలే మాకు ప్రధాన ధ్యేయంగా ముందు పెట్టుకొని మేము నడుస్తున్నాం. అదేవిధంగా ఆలయాన్ని కూడా విస్తరించడంలో విస్తరణ విస్తరణ చేయాలని కూడా మా పాలక మండలి నిర్ణయించుకుంది. మేము వచ్చిన తొలినాళ్ళ నుంచి కూడా మేము ఆలయంలో ఉన్నటువంటి అభివృద్ధితో పాటు ఆలయాన్ని కూడా విస్తరణ చేయాలని చెప్పని ఆలోచనతో ముందుకెళ్తున్నాం. అందులో భాగంగానే ఆలయంలో ఉన్నటువంటి ఈశాన్యంలో ఉన్నటువంటి వెనకాల బిల్డింగ్ని ఈ మధ్యనే యాభై లక్షలు దాతల సహాయం దాతల సహాయంతో కొనుగోలు చేయడం జరిగింది. గంగమ్మ తల్లి తల్లికి లోపల అంతాలయం వెండి తాపడం చేయాలని కూడా నిర్ణయించుకున్నాం. అదేవిధంగా అమ్మవారికి బంగారు మోకవచం ఉంది, వజ్ర కిరీటం ఉంది. అమ్మవారికి హస్తాలు పాదాలు లేదు, అది కూడా బంగారుతో చేయించాలని చెప్పి కూడా నిన్న నిర్ణయం తీసుకోవడం జరిగింది. మా పాలక మండలి కూడా ఒకటే, మేమందరూ మా ఆలోచన కూడా ఒకటే, ఆలయ అభివృద్ధే మా ధ్యేయం. దానికోసం మేము కూడా పనిచేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.